హాయ్ అండి, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారు? నేను బాగున్నానండి. మీరందరూ కూడా సూపర్గా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ అయితే గార్డెన్లో ఎన్ని పువ్వులు వచ్చాయో చూపిస్తాను చూడండి. ఇదైతే చిన్నది తీగ గులాబీ అన్నమాట. నేను కొంపల్లిలో నర్సరీలో తెచ్చుకున్నానండి. చాలా బాగా వస్తూ ఉన్నాయి, బంచెస్ లాగా వస్తూ ఉన్నాయి. ఇంకా కొత్తగా గులాబీలు కొన్ని తెచ్చుకున్నాను మొక్కలు. ఆ తర్వాత శంకు పువ్వులు చూసారా, డిఫరెంట్ కలర్, అది కూడా బాగున్నాయి కదా. మందారము, రకరకాల మందారం వస్తూ ఉన్నాయి. గులాబీలు కూడా బోల్డ్ అన్ని కలర్స్లో వస్తూ ఉన్నాయి. చాలా హ్యాపీగా ఉందండి నాకైతే. మీకు నెక్స్ట్ వీడియోలో గార్డెన్ ఒకసారి చూపిస్తానండి. ఆ తర్వాత ఆర్నమెంటల్ మిర్చి నేను తెచ్చుకున్నాను కదా నర్సరీ మేళాలో, అవి మళ్ళీ పువ్వులు వచ్చి కాయలు తయారవుతూ ఉన్నాయి, అవి కూడా చూపిస్తాను. ఇప్పుడైతే ఇంకా కాఫీ టేబుల్ మీద ఇలాగా గార్డెన్లో వచ్చిన కొన్ని ఫ్లవర్స్ని ఇలా డెకరేట్ చేశానన్నమాట. చాలా బాగా అనిపిస్తూ ఉంది. పారిజాతం పువ్వులు నార్మల్గా ఒక 1 అవర్కి అలాగా వాడిపోతాయండి తొందరగా. బట్ వాటర్లో వేసి ఉంచితే 2 డేస్ అలాగే ఉన్నాయి. ఇంకా నెక్స్ట్ డే నేను తీసేసాను అనమాట. వాటర్ మొత్తం పీల్చేసాయి, అప్పుడు తీసేసాను. చాలా ఫ్రెష్గా ఉన్నాయండి పారిజాతం పువ్వులు. వాటర్లో వేసి పెడితే ఫ్రెష్గా ఉంటాయి అనుకుంటా నాకు తెలిసి. ఇలా పెట్టుకుంటే నాకు ఎందుకో చాలా బాగా అనిపించింది, ఒక ప్లెజెంట్ ఫీలింగ్ అనమాట. ఫ్రెష్ ఫ్లవర్స్ ఎప్పుడైనా అటు పోతూ చూసినప్పుడు చాలా బాగా అనిపిస్తుంది మైండ్కి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. కిచెన్లో కూడా ఏదైనా కార్నర్లో అలా పెట్టుకున్నా కూడా మనకి చాలా రిఫ్రెషింగ్గా ఉంటుందన్నమాట. ఈ చిన్న చిన్న టిప్స్ ఫాలో అయితే మన డైలీ లైఫ్లో కొన్ని చేంజెస్ని మనం గమనిస్తామండి. ఆ తర్వాత లాస్ట్ వీడియోలో చూపించాను కదా, మునగాకు బాగా వాష్ చేసేసి ఫ్యాన్ కిందే డ్రై చేసేసానండి. ఫ్యాన్ అంటే ఫ్యాన్ వేసినప్పుడు పెడతాను, లేకపోతే నార్మల్గా అలా వెళ్తున్న చోట డైనింగ్ టేబుల్ మీద అలా పెట్టేశాను 2-3 రోజులు. అదే డ్రై అయిపోయింది. ఎండగా ఉంటుంది కదా ఇప్పుడు. అలాగే కరివేపాకు కొంచెం ఇంట్లో ఉన్నది బాగా వాష్ చేసేసి అది కూడా ఇలాగా పెట్టేశాను అనమాట. అది అంతా కూడా ఎండిపోయింది 2-3 రోజులకి. ఆ తర్వాత munagaku karam podi చేసుకుందాం, ఈజీ అవుతుంది అని అలా 2-3 రోజులు ఎండబెట్టేశాను, ఇంట్లోనే ఆరబెట్టేశాను అనమాట. ఆ తర్వాత నువ్వులు తీసుకున్నానండి. ఏ కారం పొడి చేసుకోవాలన్నా నువ్వులు తీసుకుంటే హెల్త్కి మంచిది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అన్నీ కూడా ఒక 2 గెరిటెలు తీసుకున్నానని చెప్పాలి, అంటే 2 టేబుల్ స్పూన్స్ అనుకోండి. అలాగా తీసుకున్న ప్రపోర్షన్స్ కొంచెం అటు ఇటుగా మీకు ఏది ఎక్కువగా నచ్చుతుందో ఆ ఐటెం కొంచెం ఎక్కువగా వేసుకోవచ్చు అంతే. నేనైతే నువ్వులు ఒక 2 టేబుల్ స్పూన్లు తీసుకున్నాను. తర్వాత ధనియాలు కూడా వేయించుకోవాలండి. ఆల్రెడీ వేయించినవే, బట్ నేను మళ్ళీ కొంచెం లైట్గా రోస్ట్ చేద్దామని వేసాను అనమాట. ధనియాలు అయితే 1 టేబుల్ స్పూన్ తీసుకున్నాను. ఇవన్నీ కూడా అందాజాగా తీసుకున్నానండి. చాలా టేస్ట్ అయితే సూపర్గా ఉంది, ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. జీలకర్ర అయితే ఒక హాఫ్ టీ స్పూన్ తీసుకున్నాను. ఇవన్నీ కూడా బాగా వేపుకోవాలన్నమాట. మెయిన్ రోస్టింగ్లోనే ఉంటుంది టేస్ట్. దోరగా వేపుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఏ పొడి చేసుకున్నా కూడా అంతేనండి, సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలన్నమాట. దట్టు మనం ఐరన్ కడాయిలు ఉంటే దాంట్లో వేయించుకుంటే ఇంకా టేస్ట్ అనేది ఎన్హాన్స్ అవుతుంది.
ఇలా వేపుకునేటప్పుడు ఇల్లంతా కూడా ధనియాలు, జీలకర్ర ఇవి వేయించేటప్పుడు ఇల్లంతా కూడా ఒక అరోమా వస్తుందన్నమాట. చాలా బాగుంటుంది ఆ స్మెల్. ఆ తర్వాత శనగపప్పు వేసానండి. అది కూడా 1 టేబుల్ స్పూన్ వేసాను. తర్వాత మినపప్పు, పొట్టు మినపప్పు వేసుకుంటే ఇంకా టేస్టీగా ఉంటుంది. నా దగ్గర ప్రస్తుతానికి మినపప్పు ఉంది. సో ఇలా వేసేసి అన్నీ కూడా బాగా రోస్ట్ అవ్వాలండి. ఇలా వేసుకొని బాగా వేపుకోవాలి. ఫస్ట్ అయితే నువ్వుల్లో అన్నీ కలిపేసి వేపకూడదు, నువ్వులు తొందరగా వేగిపోతాయి. అందుకనేసి ఫస్ట్ నువ్వులు సపరేట్గా వేపుకున్నాను. ధనియాలు ఆల్రెడీ రోస్ట్ అయ్యాయి కాబట్టి లైట్గా రోస్ట్ చేయొచ్చు అనేసి దాంట్లో జీలకర్ర కలిపి రోస్ట్ చేసుకున్నాను. ఆ తర్వాత ఇంకా మినప్పప్పు, శనగపప్పు కొంచెం టైం పడుతుందండి వేగడానికి. ఇవి రెండు కూడా సపరేట్గా వేపుతూ ఉన్నాను. రీసెంట్గా నేను 2 సార్లు కారం పొడి చూపించాను. ఫ్లాక్స్ సీడ్స్ కారం పొడి చూపించాను. ఆ ముందు అమ్మ అయితే ఆ ముందు చేశారనమాట. ఉలవలతో కారం పొడి చేశారు. అదైతే నేను చూపించలేదనుకుంటానండి. ఆ తర్వాత నేను చేసుకున్న ఫ్లాక్స్ సీడ్స్తో కారం పొడి చూపించాను, వెల్లుల్లి కారం చాలా టేస్టీగా ఉన్నింది. ఆ తర్వాత ఇలాగా మునగాకుతో వెల్లుల్లి కారమే అనుకోండి, అలా ట్రై చేస్తూ ఉన్నాను. ఒక్కొక్కసారి ఒక్కొక్క ఇంగ్రీడియంట్తో అన్నంలో కలుపుకోవడానికి, దోశలో వేసుకోవడానికి, ఇడ్లీలోకి, అలా అన్నిట్లోకి ఆల్ ఇన్ వన్ పౌడర్ అనమాట. ఇది హెల్తీ పౌడర్ అనే చెప్పాలి. సూపర్ టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. నెక్స్ట్ అయితే కందిపొడి తయారు చేద్దాం అనుకుంటూ ఉన్నాను. ఇది అయిపోయాక అది కూడా చూపిస్తాను. చాలా బాగుంటుందండి టేస్ట్ అయితే. అసలు మునగాకు మామూలుగా డైరెక్ట్గా తినడానికి, ఏదైనా వేపుడు రూపంలో తినడానికి చాలామంది ఇష్టపడరు కదా, పిల్లలు ముఖ్యంగా అస్సలు ఇష్టపడరు. ఇలా చేసి పెట్టామంటే మనతో పాటు పిల్లలు కూడా చాలా ఈజీగా తినేస్తారనమాట. ఇలా ఎందులోకో దాంట్లో కలిపేలాగా తయారు చేసేసుకుంటే సరిపోతుందండి. ప్రత్యేకంగా కొన్ని మంచి మంచి ఇంగ్రీడియంట్స్ ఉంటాయన్నమాట. మన వంటింట్లో బోల్డన్ని మంచి మంచి హెల్త్ బెనిఫిట్స్ ఉండే పదార్థాలు ఉంటాయి కదా, అవి మనము తక్కువగా వాడుతూ ఉంటాము. ఇలా పొడి రూపంలో అన్నీ కలిపి చేసుకున్నాం అనుకోండి, రోజు అన్నం తినేటప్పుడు ఒక ముద్ద పొడి వేసుకొని కొంచెం నెయ్యి వేసుకొని తింటే టేస్ట్కి టేస్ట్ బాగుంటుంది, అలాగే హెల్త్కి కూడా చాలా మంచిది అనమాట. మెయిన్ ఇవన్నీ కూడా గట్ హెల్త్కి చాలా మంచిదండి, స్టమక్కి చాలా మంచిది, అందుకనేసే చెప్తూ ఉన్నాను. ఇలాగా మునగాకు, కరివేపాకు ఆల్రెడీ డ్రై అయి ఉన్నాయి కాబట్టి నేను స్టవ్ ఆపేసి లైట్గా వేపుకున్నానండి. ఎందుకంటే తొందరగా మాడిపోతాయి అన్నమాట. అప్పుడు టేస్ట్ అనేది కంప్లీట్గా చేంజ్ అయిపోతుంది. నేను స్టవ్ ఆపేసి ఇలా వేసి జస్ట్ అలా అలా మిక్స్ చేసుకున్నాను అనమాట. అవి క్రిస్పీగా అయిపోయాయి. గ్రైండ్ అవ్వడానికి ఈజీ అవుతుందన్నమాట. ఫస్ట్ అయితే మునగాకు, కరివేపాకు రెండు గ్రైండ్ చేశాను. ఈజీగా గ్రైండ్ అయిపోతుంది కదా అని. అందులో మనము ఫస్ట్ అయితే ధనియాలు, జీలకర్ర, తర్వాత శనగపప్పు, మినపప్పు ఇవి గ్రైండ్ చేసుకోవాలండి ఎండుమిరపకాయలు. నేను బై మిస్టేక్ ఏం చేశానంటే నువ్వులు కూడా కలిపేసి గ్రైండ్ చేశాను. మెయిన్ ఏంటంటే డిఫరెన్స్, ఫస్ట్ అవి గ్రైండ్ చేసుకొని బాగా మెత్తగా గ్రైండ్ చేసుకున్నాక నువ్వులు యాడ్ చేసుకుంటే మనకి ఇంకా బాగా మెత్తగా పొడి అవుతుందన్నమాట. నువ్వులు కలిపితే ఏంటంటే గ్రైండ్ అవ్వడానికి ఈజీగా ఉండదు, అది ముద్దలాగా అవుతుంది కదా. మిగతావి కూడా కొంచెం పలుకులు పలుకులుగా తగులుతాయండి, అందుకని చెప్తూ ఉన్నాను. నేనైతే ఇలా చేశాను ఈ మిస్టేక్, చిన్న మిస్టేక్, బట్ మరీ అంత పలుకులుగా ఏం రాలేదు, కానీ కాస్త ఇంకొంచెం గ్రైండ్ అయ్యి ఉండొచ్చు అని అనిపించింది, అందుకనే చెప్తూ ఉన్నాను. ఇందులో కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసేసుకున్నాను అనమాట. ఫైనల్గా అంతా గ్రైండ్ అయిపోయిన తర్వాత ఇంకా కొంచెం వెల్లుల్లిపాయలు మీ టేస్ట్కి తగ్గట్టు వెల్లుల్లి యాడ్ చేసుకోవాలండి, పీల్ చేయని అవసరం ఏం లేదు, గ్రైండ్ చేసేస్తే సరిపోతుంది. చాలా చాలా బాగుంది టేస్ట్ అయితే. అసలు మునగాకు ఆ స్మెల్ కానీ ఏం తెలియట్లేదు, ఎందుకంటే కరివేపాకు డామినేట్ చేసిందనమాట. టేస్ట్ కూడా అద్దిరిపోయింది. ఇవన్నీ తప్పకుండా ట్రై చేయండి మీరు. జస్ట్ మీరు ఒక్క 20-25 మినిట్స్ టైం కేటాయించారు అంటే ఒక 10 to 15 డేస్కి కావలసినంత పౌడర్ మనము తయారు చేసుకోవచ్చు. హెల్తీ పౌడర్ అండి. ఇలాగా ఏమైనా తయారు చేసుకోవడానికి ట్రై చేయండి తప్పకుండా. జస్ట్ ఎక్కువ టైం పట్టదు. మనం స్టార్టింగే అనుకుంటాం ఇవన్నీ చేసుకోవాలంటే మన వల్ల కాదు, చాలా టైం తీసుకుంటుంది అనేసి. బట్ ఒక రోజంతా ఆకుకూరలు కట్ చేసి తర్వాత మునగాకు ఏవైనా కూడా కాస్త సగం పని ఏదన్నా నేను చెప్పాలనుకుంది ఏంటంటే హాఫ్ వర్క్ ముందు రోజు చేసుకుంటే ఇంకా హాఫ్ వర్క్ నెక్స్ట్ డే చేసుకుంటే మనకి అసలు పని చేసినట్టే అనిపిదనమాట. అదే చెప్తూ ఉన్నాను. నేనైతే ఆకులన్నీ ఒకరోజు డ్రై చేసేసుకున్నాను. ఇంకా కావాలనుకుంటే ఒకరోజు రోస్ట్ చేసేసుకొని రెండు కలిపి ఇంకో రోజు కూడా గ్రైండ్ చేసుకోవచ్చు, పెద్ద విషయం ఏం కాదు. అలా కూడా చేసుకోవచ్చండి. ఏది మెయిన్ ఏంటంటే మనము ఆ రెసిపీ తయారు చేసుకోవడం ఇంపార్టెంట్ అనమాట, అంతే. ఇప్పుడైతే ఈ చిన్న జాడీలు నేను నాచారంలో తీసుకున్నానండి, అక్కడ గోవింద టెర్రకోటాలో తీసుకున్నాను. సో ఇందులో యాక్చువల్గా ఇది ఎల్లో కలరే కావాలని చూశాను, కానీ అక్కడ లేవన్నమాట, ఎక్కువ కలెక్షన్ లేదు. సో ఇంకా ఈ కలర్ తీసుకుందాంలే ప్రస్తుతానికి ఏదో ఒకటి అని తీసుకున్నాను. బట్ ఎల్లో అయితే ఇంకా బాగుండు అని అనిపించింది. ఇందులో పికిల్ పెడదామని వాష్ చేసి పెట్టానండి, ఎండకు పెట్టేశాను నీట్గా. రెండు జాడీలు కూడా డ్రై అయిపోయాయి ఫుల్గా. ఫ్రిడ్జ్లో నుంచి కొంత క్వాంటిటీలో మామిడికాయ పికిల్ ఉంది, అదొకటి తీసి పెడదాము అని మా బాబు రోజు అడుగుతున్నాడు అనమాట. అమ్మ పికిల్ పికిల్ అంటూ ఉంటే నేను ఇంకా తీయలేదు నాన్న తీయలేదు నాన్న అని చెప్తూ ఉన్నాను. రోజు ఒక్కొక్క స్పూన్ పెడితే ఏంటంటే ఆ పికిల్స్ పాడైపోతాయండి. ఫ్రిడ్జ్లో నుంచి రోజు మళ్ళీ ఒక్కొక్క స్పూన్ పెట్టి తీసుకుంటూ ఉంటే ఏదో ఒక రోజు పొరపాటున తడిది పెట్టామనుకోండి మొత్తం పికిల్ బూజు పట్టేస్తుంది. అందుకనేసి ఇలా చిన్న జాడీలో కొంత క్వాంటిటీనే పడుతుందన్నమాట ఇందులో. అంత తీసి పెట్టుకుందాము అని ఇలా రెడీ చేసి పెడుతూ ఉన్నాను మా బాబు కోసము.
మా అమ్మ చేసిందండి పికిల్, మామిడికాయ పికిల్ లాస్ట్ ఇయర్ చేసింది. సో అది మొన్న వచ్చినప్పుడు తెచ్చారనమాట అమ్మ వాళ్ళు. నేనైతే ఎప్పుడు ఫ్రిడ్జ్లోనే పెట్టేసుకుంటాను. బయట పెడితే తొందరగా అది మగ్గిపోయి కలర్ కూడా చేంజ్ అయిపోతుంది, ఆ టేస్ట్ కూడా చేంజ్ అయిపోతుందండి. ఆ ఫ్రెష్ టేస్ట్ రాదనమాట. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటేనే పికిల్స్ అప్పటికప్పుడు చేసినట్టుగా ఫ్రెష్గా ఉంటాయి. అలాగే పీసెస్ కూడా చాలా రోజులు అయిపోతుంది కదా ఫ్రిడ్జ్లో పెట్టి, మగ్గుతాయండి, కొంచెం మెత్తగా అవుతాయి, చాలా బాగుంటుంది. బయట పెట్టుకోవడం కంటే నాకు ఫ్రిడ్జ్లో పెడితేనే పికిల్స్ నచ్చుతూ ఉన్నాయి. సో నేను అందుకనేసి యూజువల్గా గాజు బాటిల్స్లో వేసి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటూ ఉన్నాను. నేను లాస్ట్ ఇయర్ పండు మిరపకాయల పికిల్ ఒకటి పెట్టానండి వీడియో. అదైతే నాది ఫస్ట్ వీడియో అనమాట, వైరల్ అయిన వీడియో. చాలా బాగా పోయింది ఆ వీడియో. ఒకసారి మీరు ఆ రెసిపీ కావాలంటే చెక్ చేయండి, చాలా బాగుంది పండు మిరపకాయల పచ్చడి. కొంచెం స్పైసీగా తినే వాళ్ళకి చాలా చాలా బాగుంటుంది. ఆ తర్వాత రీసెంట్గా నేను టొమాటో పండుమిర్చి పికిల్ కూడా చేశాను, అది కూడా వీడియో పోస్ట్ చేశాను. చాలా బాగుండిందండి టేస్ట్ అయితే. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఇది కూడా వీడియో అనేది ఒకసారి లింక్ అయితే ప్రొవైడ్ చేస్తాను, చెక్ చేయండి. ఈ రెండు ఇంకా అలా వేసి పెట్టుకున్నాను అనమాట. కొంచెం కొంచెం క్వాంటిటీనే కాబట్టి ఏం ప్రాబ్లం లేదు, పాడవదులే అని పెట్టేసుకున్నాను. ఇలాగ ఒక దాంట్లో పండు మిరపకాయలు టొమాటో పికిల్, ఇంకో దాంట్లో మామిడికాయ పికిల్ పెట్టుకున్నాను. ఈ ఇయర్ ఇంకా ఇన్స్టెంట్ మ్యాంగో పచ్చడి చేద్దాం అనుకుంటూ ఉన్నాను. ఒకసారి నెక్స్ట్ వీడియోస్లో పెడతానండి. నాకైతే ఇష్టం అలా చేసుకోవడము. నెక్స్ట్ వీడియోస్లో ప్లాన్ చేస్తూ ఉన్నాను. ఆ తర్వాత ఇప్పుడు కొత్తగా చేశానన్నమాట ఈరోజు ఈ రెసిపీ ఎప్పుడూ చేయలేదు ఇంతవరకు. జస్ట్ పొటాటోస్నండి ఇలాగా చిప్స్ లాగా కాకుండా మనము డీప్ ఫ్రై చేయకుండా ఇలాగా స్లైసెస్గా కట్ చేసుకొని, కొంచెం మందంగా అయినా పర్లేదు, కట్ చేసుకొని ఇలా ప్యాన్ మీద పెట్టేసుకొని ఆయిల్ వేయాలి. ఫస్ట్ ప్యాన్ బాగా వేడెక్కిన తర్వాత ఆయిల్ వేసి ఇలా పొటాటోస్ అన్నీ స్ప్రెడ్ చేసుకోవాలన్నమాట. ఎందుకు వేడవ్వాలి అంటే లేకపోతే అన్నీ అంటుకుపోతాయండి పొటాటోస్. అందుకు ప్యాన్ బాగా వేడైన తర్వాత ఆయిల్ వేసి ఇలా పెట్టుకోవాలి. అటు ఇటు రోస్ట్ చేయాలన్నమాట. సిమ్లో పెట్టుకొని సిమ్ టు మీడియం అట్లా అడ్జస్ట్ చేసుకుంటూ ఎంత బాగుండిందో అసలు ఆ potato Fry అనేది. ఇప్పుడైతే mamidikaya pulihora చేస్తూ ఉన్నానండి. నేను చేసినట్టుగా యాజ్ it ఈస్గా ట్రై చేయండి. ఎవరైనా బిగినర్స్ అయినా కొత్తగా వంట చేసేవాళ్ళైనా కూడా ఐడియా లేకపోయినా కూడా ఇలా ట్రై చేస్తే సూపర్ టేస్ట్ ఉన్నిందండి అసలు, చాలా చాలా బాగుంటుంది. నేను యూజువల్గా ఎప్పుడు ఇలాగే చేసుకుంటాను. ఇంకా నార్మల్గా లెమన్ రైస్ కూడా ఈ ప్రాసెస్లోనే చేస్తాను. లెమన్ రైస్ కూడా చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి తప్పకుండా నేను ఇప్పుడు ప్రొసీజర్ ఎలా అనేది చెప్తాను కదా, ట్రై చేయండి. ఎలా వచ్చింది అనేది కూడా నాకు తప్పకుండా కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఫస్ట్ అయితే mamidikaya pulihora కోసము నువ్వుల నూనె కానీ వేరుశనగకాయల నూనె కానీ కోల్డ్ ప్రెస్ ఆయిల్ వేసుకున్నాను. దానివల్ల టేస్ట్ అనేది ఇంకా ఇంకా బాగుంటుంది. ఆయిల్ వేసుకున్న తర్వాత కాస్త వేడయ్యాక ఆవాలు, జీలకర్ర, తర్వాత మినప్పప్పు, శనగపప్పు, వేరుశనగకాయలు ఇవన్నీ కూడా వేసుకొని బాగా దోరగా వేగాలన్నమాట. మెయిన్ అవి ఆ సిమ్లో పెట్టుకొని వేగినప్పుడే ఆ ఫ్లేవర్ అంతా కూడా మనకి ఆయిల్లోకి వెళ్తుందండి. దానివల్ల టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది. తర్వాత వేగిన తర్వాత ఎండుమిరపకాయలు వేసాను. అవి కూడా లైట్గా వేగాలి. వేగిన తర్వాత నేనైతే ఇప్పుడు జీలకర్ర పొడి యాడ్ చేశాను. జీలకర్ర మొత్తం గ్రైండ్ చేసేసుకున్నాను, అందుకని ఈ టైంలో యాడ్ చేశాను. ముందే యాడ్ చేస్తే మాడిపోతుంది అనేసి. జీలకర్ర ఉంటే ముందే యాడ్ చేసుకోండి. ఇవన్నీ బాగా వేగిన తర్వాత పచ్చిమిరపకాయలు, తర్వాత కరివేపాకు కూడా వేసి బాగా వేగనివ్వాలన్నమాట. పచ్చిమిర్చిలో ఉన్న ఫ్లేవరు, కరివేపాకులో ఉన్న ఫ్లేవర్ కూడా ఆయిల్లోకి వెళ్ళాలి. అలా లైట్గా వేగిన తర్వాత కొంచెం పసుపు వేసానండి. అది కూడా ఆయిల్లో సిమ్లోనే పెట్టి చేయాలి. అది కూడా కొంచెం వేగాలి. ఆ తర్వాత ఫైనల్గా ఇలాగ మామిడి తురుము కొంచెం లావు పెద్ద సైజులో తురిమేసుకొని అవి కూడా యాడ్ చేసుకోవాలి. అంటే మీ రైస్ క్వాంటిటీని బట్టి మీరు ఎక్కువ పులుపు తినేటైతే ఎక్కువ యాడ్ చేసుకోవాలి, లేదంటే కొంచెం తక్కువగా యాడ్ చేసుకోవాలండి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత జస్ట్ 1 మినిట్ మాత్రమే సిమ్లో పెట్టుకొని జస్ట్ ఇలా అంతా కలిసేలాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. ముందే సాల్ట్ అనేది కూడా యాడ్ చేయకూడదండి, ఎందుకంటే ఇందులో నుంచి వాటర్ వచ్చేసి గుజ్జులాగా అయిపోతుంది అనమాట. అంత మెత్త మెత్తగా అయిపోతుంది. అప్పుడు మనకి మామిడికాయ పులిహోర టేస్ట్ రాదు సరిగా. అందుకనేసి కొంచెం బాగా వేగాలన్నమాట. జస్ట్ 1 మినిట్ మాత్రమే పెట్టండి మామిడి తురుముని స్టవ్ మీద. అలా వేపిన తర్వాత ఫైనల్గా సాల్ట్ యాడ్ చేసుకొని ఒకసారి జస్ట్ అలా ఇలా కలిపేసి స్టవ్ ఆపేసేయాలి. ఆపేసిన తర్వాత రైస్ యాడ్ చేసుకోవాలండి. ఇలా చేయండి, ఎంత బాగుందంటే అసలు. బాక్స్లో కూడా, ఈవెన్ లంచ్ బాక్సెస్లో కూడా పర్ఫెక్ట్ రెసిపీ అన్నమాట. పులిహోర అయినా, లెమన్ రైస్ అయినా, ఇలా మామిడికాయ పులిహోర అయినా కూడా అద్భుతంగా ఉంటాయండి లంచ్ బాక్స్కి. ఒకసారి ఇప్పుడు ఎలాగో సీజన్ కాబట్టి ఎక్కువ చింతపండు పులిహోర కాకుండా మామిడికాయతో చేసిన పులిహోర తినడానికి ట్రై చేయండి. ఎందుకంటే మనకి సీజనల్గా వచ్చిన వెజిటబుల్స్, ఫ్రూట్స్ ఎక్కువగా తీసుకోవడం వల్ల దాంట్లో ఉన్న బెనిఫిట్స్ అన్నీ కూడా మనకు వస్తాయన్నమాట. అందుకనే చెప్తూ ఉన్నాను. అట్ the same time మనము ఆ డిఫరెంట్ టేస్ట్ని ఎంజాయ్ చేసినట్టు అవుతుంది కదా. ఎంతైనా చింతపండు పులిహోర ఇవన్నీ పులుపుగా ఉన్నా కూడా ఆ పులుపులో కూడా డిఫరెంట్ టేస్ట్ ఉంటుంది కదా. మామిడికాయకి ఒక డిఫరెంట్ టేస్ట్, అలా అలా చాలా చాలా బాగుండిందండి. ఎన్నిసార్లు చెప్తూ ఉన్నానంటే మీకే అర్థమై ఉంటుంది, చూస్తే కూడా మీకు తెలిసిపోయి ఉంటుంది ఆ టెక్స్చర్ అదంతా కూడా చాలా బాగుండింది అసలు. మా బాబు అయితే సూపర్గా ఎంజాయ్ చేశాడండి పులిహోర. అలాగే potato Fry కూడా కొత్తగా ట్రై చేశాను కదా, ఎప్పుడు ఇంతవరకు ఎప్పుడు చేయలేదు అలాగా. నాకు అనిపించింది, అంటే మా బాబు కూడా అన్నాడు అనమాట, అమ్మ చిప్స్ డీప్ ఫ్రై చేస్తావు కదా అది వద్దులే, దాని బదులు ఇలా చెయ్యి, నాకు చాలా నచ్చింది అన్నాడు. సో ఎప్పుడైనా ఈవినింగ్ పిల్లలు ఆకలేసింది అనుకున్నప్పుడు ఇలా సింపుల్గా ఒక పొటాటోని స్లైసెస్గా కట్ చేసి పాన్ మీద అటు ఇటు వేపేసి ఫైనల్గా ఉప్పు కారం చల్లేసామంటే సరిపోతుందండి. ఇంకా పెద్దగా దాని మీద మనం మసాలాలు ఏవి వేయనవసరం లేదనమాట. చాలా బాగుండింది. నేను కూడా ఒక పీస్ తిని చూశాను. ఇంకా మిగతాదంతా తనకే పెట్టేశానులేండి. చాలా తక్కువ క్వాంటిటీలో చేశానన్నమాట, ఎలా వస్తుందో ఏంటో అనేసి. చాలా బాగుంది అసలు. ఎక్స్పెక్ట్ చేయలేదు నేనైతే, నార్మల్గా ఉంటుందేమో అనుకున్నా కానీ ఇలా చేసినప్పుడు చాలా బాగా నచ్చింది నాకు. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి, చాలా బాగుంది. అంతేనండి, ఇవాళ అయితే అసలు ఇలాగా కొత్త కొత్తగా ట్రై చేశానన్నమాట. సింపులే కదా, జస్ట్ ట్రై చేద్దాంలే, ఈజీగా ఉంది. అప్పుడే నేను టీవీలో ఒక వ్లాగ్లో చూశాను ఇలా చేయడము. ఒకసారి ట్రై చేద్దాంలే, ఇంకేం లేవు కదా పులిహోరలోకి సైడ్గా తీసుకోవడానికి అని ఇలా చేసేసాను. లక్కీగా చాలా బాగుంది అనిపించింది. నెక్స్ట్ టైం కూడా ట్రై చేయాలనిపించింది. ఈరోజు అయితే లంచ్ చాలా బాగా ఎంజాయ్ చేసామండి. చాలా టేస్టీగా చాలా బాగా అనిపించింది నాకు. ఆ తర్వాత అలా కాసేపు మధ్యాహ్నం రెస్ట్ తీసుకున్నాను. రెస్ట్ తీసుకున్న తర్వాత ఇంకా ఈవినింగ్ టీ చేద్దాము అనేసి టీ ప్రిపేర్ చేస్తూ ఉన్నాను అనమాట. ఇది
ఇలాగా ఇదైతే అల్లం తురమడానికి గ్రేటర్ అండి. నేను ఇది ఐకియాలో తీసుకున్నాను. నాకైతే చాలా చాలా నచ్చింది మోడల్. అరౌండ్ 250 అలా ప్రైస్ పడినట్టుందండి. మీరు ఒకసారి వెళ్తే చెక్ చేయండి. అక్కడైతే ఇలాగా బోల్డ్ అన్ని గ్రేటర్స్ ఉన్నాయి, డిఫరెంట్ మోడల్స్లో ఉన్నాయి. నాకైతే ఈ మోడల్ చాలా నచ్చింది. వాడుతూ ఉన్నప్పుడు కూడా చాలా హ్యాపీ హ్యాపీగా అనిపించింది అనమాట లోపల. అంతే కదా, మనం ఏమైనా కొత్తగా ఐటమ్స్ తీసుకున్నప్పుడు అవి యూజ్ చేసేటప్పుడు కంఫర్ట్ ఇంకా బాగా నచ్చింది అనుకోండి, చాలా హ్యాపీగా అనిపిస్తుంది కదా. చిన్న చిన్న హ్యాపీనెస్లు లైఫ్లో కంపల్సరీ ఉండాలండి. మనకు మనం క్రియేట్ చేసుకోవాలి, లేకపోతే మనం ముందుకు వెళ్ళలేం. అందుకనే చెప్తూ ఉన్నాను. అలాగా ఇంకా ఇలాగ టీ చేసేసి ఇంక సాయంకాలం కాసేపు కూర్చొని అలా టీ తాగేసి నేనైతే ఇంకా ఎడిటింగ్ అలా చేసుకుంటూ ఉంటాను. ఈవినింగ్ టైమ్స్ వాయిస్ ఓవర్ ఇచ్చుకుంటూ ఉంటాను. లేదు ఇంకా ఏదైనా పని ఉంది అంటే వర్క్ చేసుకుంటూ ఉంటానన్నమాట. మోస్ట్ ఆఫ్ the times ఆఫ్టర్నూనే voice over ఇవ్వడానికి, ఎడిటింగ్ ఇవ్వడానికి ట్రై చేస్తానండి. బట్ కుదరకపోతే ఇంక ఈవినింగ్ చేస్తానన్నమాట. ఈవినింగ్ 5 దాటిందంటే ఇంకా కంప్లీట్ వర్క్ ఉంటుందండి. 7:30, 8 వరకు కూడా. ఇంకా జ్యూస్ ప్రిపేర్ చేయాలి, తర్వాత ఏదైనా స్నాక్ చేయాలి, లేదంటే ఇంకా డిన్నర్కి ప్రిపేర్ చేయాలి. ఇలా అన్నీ వన్ బై వన్ వర్క్స్ అన్నీ స్టార్ట్ అయిపోతాయి అన్నమాట. మీరందరూ ఏం చేస్తూ ఉన్నారండి? ఎలా ఉన్నారు? నాతో కామెంట్ సెక్షన్లో తప్పకుండా షేర్ చేసుకోండి. మీ కామెంట్స్ అనేవి నాకు బోలెడంత ఎనర్జీని ఇస్తాయన్నమాట. బోల్డ్ అంత మోటివేషన్ ఇస్తాయి. అందుకని చెప్తూ ఉన్నాను. ఆ తర్వాత రీసెంట్‌గా నేను నిన్న వీడియో పెట్టాను కదండీ! క్లే ఐటమ్స్ తీసుకున్నాను కొన్ని. అవి ఎలా యూజ్ చేస్తూ ఉన్నాను, ఏవి మంచివి, ఎలాంటివి పర్చేస్ చేయొచ్చు అనేది ఆ వీడియోలో కంప్లీట్‌గా షేర్ చేసుకున్నానండి నా ఒపీనియన్ని. మీరు తప్పకుండా వీడియో చూసి తర్వాత మట్టి పాత్రలు తీసుకోవడానికి వెళ్ళండి. ఇంకో విషయం ఏంటంటే ఎప్పుడైనా సరే ఏ కొత్త షాప్‌కి వెళ్ళినా కూడా అది స్టీల్ అయినా లేకపోతే మామూలుగా మట్టి పాత్రలైనా ఏవైనా కూడా ఒకటేసారి ఎక్కువ క్వాంటిటీలో తీసేసుకోకుండా 1, 2 అలా తీసుకొని చెక్ చేసి బాగుంది అంటే గనక మళ్ళీ వెళ్ళి తీసుకోవచ్చు అనమాట. ఎందుకంటే ఒకటేసారి తీసుకున్న తర్వాత బాగాలేవనుకోండి, మనం పెట్టిన డబ్బులు వేస్ట్ కదా! వేస్ట్ తర్వాత అవి మనకు హెల్ప్ అవ్వవు. అందుకని చెప్తూ ఉన్నాను. ఆ తర్వాత ఇవాళ అయితే ఇంకా మా బాబునే శాండ్విచ్ చేస్తాను అన్నాడు. సో శాండ్విచ్ కోసం అయితే నేను మధ్యలో స్టఫింగ్ కోసం అనేసి మొన్న రీసెంట్గా నేను లూలు మాల్లో తెచ్చాను కదండి మష్రూము. ఆ mushroom 2 ప్యాకెట్స్ తెచ్చాను. ఒకటైతే కర్రీలాగా చేసేసాను, ఇంకొకటి ఇలాగా మొత్తము సాస్లు అన్నీ వేసేసి మష్రూము అలాగే క్యాప్సికమ్, ఆనియన్ ఇవన్నీ కూడా కొంచెం స్వీట్ కార్న్ ఇవి వేసేసి లైట్గా అలా రోస్ట్ చేసేసాను, ఇచ్చానమాట. ఇంకా తాను తన ఓన్ స్టైల్లో శాండ్విచ్ ప్రిపేర్ చేస్తూ ఉన్నాడు. సూపర్ టేస్టీగా ఉన్నిందండి, చాలా చాలా బాగుండింది. ఒక్కొక్కసారి ఇంట్రెస్టింగ్గా నాకు ఇంకా ఓపిక లేకపోయినా తనకి ఇంట్రెస్టింగ్గా ఉన్నా కూడా ఇలాగ తనే ప్రిపేర్ చేసేస్తూ ఉంటాడనమాట. ఈ శాండ్విచ్ మేకర్ నేను రీసెంట్గా తీసుకున్నది. ఇది మల్టీపర్పస్ అండి. తందూరీస్ చేసుకోవచ్చు, రెండు వైపులా చేసుకోవచ్చు, లెవెల్ చేసేసి అటువైపుది చేసుకోవచ్చు, లేదంటే శాండ్విచెస్ కూడా చేసుకోవచ్చు. నాకైతే ఈ మోడల్ చాలా బాగా నచ్చింది. ఇది వండర్ చెఫ్ అండి బ్రాండ్. ఎవరికైనా డీటెయిల్స్ కావాలంటే చెప్పండి. నేను ఆన్లైన్లో తీసుకోలేదు యాక్చువల్గా, అందుకనే మీకు లింక్ అనేది ప్రొవైడ్ చేయలేకపోతున్నాను. కానీ మోడల్ అయితే నేను చెప్పగలను, చాలా బాగుంది, నాకైతే చాలా నచ్చింది. ఒకటేసారి 4 పెట్టి చేసేసుకోవచ్చు అనమాట శాండ్విచెస్ అయితే. ఇంకా తందూరి అయితే రెండు వైపులా చేసుకోవచ్చు కదా, ఇంకా ఎక్కువ క్వాంటిటీలో ఒకటేసారి చేసుకోవడానికి కుదురుతుందన్నమాట. టైం సేవింగ్ అనిపించింది, చాలా బాగా అనిపించింది నాకు. ఈ మోడల్ కూడా నచ్చింది అనమాట. అలాగే టెంపరేచర్ కూడా మనం అడ్జస్ట్ చేసుకోవచ్చు. అంతేనండి ఇవాళ నా వీడియో. మీకు గనక నా వీడియోస్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేసుకోండి. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. సర్వేజన సుఖినో భవంతు. Thank you.